హాయ్, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అందరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా మీ అందరికీ హ్యాపీ raksha bandan. మా పాప అయితే వాళ్ళిద్దరు తమ్మిళ్ళకైతే rakhi కట్టేసిందండి. ఆ rakhi కట్టే టైంలో మా చిన్న బాబు అయితే చాలా అల్లరి చేశాడు. అసలు వాని మాటలు వినండి ఎంత కామెడీగా ఉన్నాయో. సడన్గా ఏదో అన్నాడు. నేను ఆ టైంలోనే వీడియో అయితే ఆఫ్ చేశాను. ఒకసారి మీరు కూడా వినేయండి.
ఎంత చెప్పేస్తా చాలు, నువ్వు దొంతి పోతే దొంతు.
ఎంతసేపు కడతావు పప్పి, చాలు అని అన్నాడు. ఆ టైంలోనే నేను వీడియో అయితే ఆఫ్ చేసేసాను. మళ్ళీ అను నాన్న అంటే ఒక్కసారి అన్నాడు.
నాన్న తినిపించుకోవాలి నాన్న, వీడియో తీస్తున్నా.
మళ్ళీ మమ్మీ నా గొంతు పోతుంది మమ్మీ అంటున్నాడు.
సరే, పెద్దదాన్ని పెట్టు, పెద్దది తీసుకో.
ఎంత కామెడీ అనిపించిందంటే చాలాసేపు నవ్వుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేశాను నేను. చాలాసేపు అల్లరితోని వాళ్ళు స్వీట్ తినిపించుకుంటా.
తినిపిరా.
చిన్నపిల్లలు అంటే ఎంత అల్లరి చేస్తారు కదా, చిన్న పెద్ద అని తేడా ఏమి ఉండదండి నిజానికైతే. చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా అందరూ అంతే.
అలవాడుగా.
మా పాప కూడా అలాగే అల్లరి చేస్తూ ఉంటుంది వాళ్ళ తమ్మిళ్ళతోటి. నిజంగా మన తెలంగాణలో ఎలా ఉంటుందంటే ఆడపిల్లలకే కాలు మొక్కుతాం కదా, ఇది మన సాంప్రదాయం కాబట్టి ఆడపిల్లలకే కాలు మొక్కుతాము. అలాగే ఫుడ్ ప్రిపేర్ చేసే టైంలోనే అయితే మా వారు ఇంటికైతే వచ్చేసారనమాట. అప్పటికే లంచ్ టైం అయ్యింది. ఇక వచ్చేసారు కదా అని చెప్పేసి నాకైతే హెల్ప్ చేస్తున్నారు. అలాగే నేనైతే వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే rakhi ఆ రోజు సాటర్డే వచ్చింది కదా, అందుకనేసి సాటర్డే ఎవరు తినరని చెప్పేసి ఇక వెజ్ ప్రిపేర్ చేద్దామని మా వారు చెప్పారు. ఇక నేను వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాము. ఆలు అలాగే క్యారెట్, బీన్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, గరం మసాలా, అల్లం పేస్టు, అలాగే పసుపు, కారం ఇవన్నీ అయితే వేసేసుకున్నామండి. వేసేసి పుదీనా, కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి అయితే నేను ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసి కలుపుకున్న తర్వాత అందులోకి కారము అలాగే టమాటో వేసి అయితే బాగా కలుపుకోవాలి. ఫైనల్ అయితే మొత్తం కలిపేసుకొని అందులో అయితే పెరుగు వేసేసుకుంటున్నాము. నేను హాఫ్ కేజీకి పెరుగు అయితే తీసుకున్నానండి. ఇందులో సరిపడా వెజిటేబుల్స్ కదా, చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి, అందుకే నేనైతే పక్కన పెట్టేశాను, దింపేసాము. అలాగే నేను రైస్ క్వాంటిటీ అయితే 4 kgs తీసుకున్నానండి. ఇది వీటికి మసాలా సరిపోతుంది. అలాగే రైస్ ఉడికాక నేను ఎంబటే ఇలా దమ్ వేసేసాను. మనం మటన్ చికెన్ బిర్యానీ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే దమ్ వేసేసుకున్నాము.
ఒక హాఫ్ అన్ అవర్లో అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఫైనలీ బిర్యానీ అయిపోయింది. నేనైతే చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. అది నేను ప్రిపేర్ చేసేటప్పుడు చూపించలేదు. ఫైనలీ మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. రైస్ కూడా చాలా బాగా అయ్యింది. చికెన్ కర్రీ కూడా సూపర్ అయిందనమాట. ఫైనలీ అయితే ఇక్కడ మనకు ఫుడ్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఫైనలీ ఇప్పుడు మన టైం వచ్చేసింది. మా చిన్న ఆడపడుచు అయితే వచ్చింది. అలాగే మా పెద్ద ఆడపడుచు కూడా వచ్చారు. ఇద్దరు కలిసి అయితే మాకైతే rakhi కట్టారండి. మన తెలంగాణలో ఎలా ఉంటుందంటే తమ్ముడు, తమ్ముని వైఫ్, పిల్లలతో పాటు అందరికీ rakhi కడతారు. చాలా వరకు ఓన్లీ బ్రదర్కే కడతారు. నేను చూశాను చాలా వరకు అయితే. మీకు ఎంతమందికి తెలుసు నాకైతే కామెంట్ చేసేయండి. మధ్యలో చాలా కామెడీ చేసుకుంటూ మేము కూడా సేమ్ మా పిల్లల్లాగే rakhi కట్టించుకున్నాము. అలాగే మా చిన్న బాబుకైతే చాలా ఫీవర్ వచ్చేసిందండి మధ్యలో. వాడు rakhi కట్టించుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్కి వాళ్ళు చాలా డల్ అయిపోయిండు. ప్రతిసారి మా ముగ్గురు అక్క వాళ్ళు వచ్చి కట్టేవాళ్ళు. కానీ మా మధ్యలో ఇంకో అక్క అయితే మిస్ అయిపోయిందండి. మమ్మల్ని వదిలేసి దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. ప్రతిసారి ఇలా అనుకుంటూ మనం బాధపడుకుంటూ ఉండలేం కదా. ఈసారి అయితే కొద్దిగా హ్యాపీగా ఉన్నాం అందరము. దేవుడు నిజంగా మర్పించేస్తాడంట కదా. పోయిన ఇయర్ అయితే మేము చాలా ఏడ్చాము. కానీ ఈసారి కొద్దిగా మర్చిపోయినట్టే అయింది నిజానికి. కానీ ప్రతి ఒక్కరికి గుర్తుంది, కానీ ఎవరికి ఎవరం చెప్పుకోలేదు. ఎందుకంటే మళ్ళీ అందరు బాధపడతాం, ఏడుస్తామని చెప్పేసి ఎవరంతలా వాళ్ళే అలా ఉండిపోయాము. నిజానికి ఈ విషయం కోసం మేము అసలు ఎవరం మాట్లాడుకోలేదు. కానీ నాకైతే ఇప్పుడు గుర్తొచ్చి నేను చెప్తున్నాను మీ అందరికీ. రేపు వాళ్ళు వీడియో చూస్తే వాళ్ళకి తెలుస్తుందేమో. వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు ఇలాగే సేమ్ నాలాగే అని, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఫైనల్లీ అయితే మా పెద్ద ఆడపడుచు అయితే మాకు rakhi కట్టేసిందండి. నెక్స్ట్ మా చిన్న ఆడపడుచు అయితే కట్టాలి. ఫైనలీ మా పెద్ద ఆడపడుచు అయితే మాకు rakhi కట్టేసిందండి. అలాగే మాకైతే స్వీట్ కూడా తినిపించేసింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మా చిన్న ఆడపడుచు అయితే rakhi కడుతుంది. వీళ్ళ ఇద్దరి మధ్యలో ఒక చిన్న వార్ జరిగింది. అదేంటో మీరే చూసేయండి, ఓకేనా? మా పాపకైతే గంధం పెట్టలేదని చెప్పేసి మా ఆడపడుచు పాపకి గంధం అయితే పెట్టేసిందండి. ఇక నెక్స్ట్ అయితే మాకు rakhi కట్టడమే స్టార్ట్ అనమాట. ఇప్పుడు చూడండి వీరిద్దరి మధ్యలో వార్ జరుగుతుంది.
అవి చేపించుకోవాలి, చేపించుకొని కట్టాలి.
అత్త చూడు ఎంత పెద్ద rakhi తెచ్చింది అత్త కూడా. ముందర మాత్రం పెద్ద పెద్ద వచ్చింది. అత్త తెచ్చింది rakhi కూడా. నేను నైట్ నీకు అందుకే rakhi నచ్చలేదు అత్త. నీకు నైట్ అందుకే నచ్చలేదు. rakhi చిన్న చిన్నగా ఉన్నాయి.
అది ప్లేన్ rakhi. ఇప్పుడు నాకు వాయిస్ ఇచ్చేటప్పుడు చెప్పాల్సి వస్తుంది. మేడం గారండి ఫోన్ పొద్దుగా లేస్తే ఫోన్ పట్టరండి, వదలడండి, పిల్లలు పిల్లలు ఇంట్లో పోయినా ఏం లేదండి, పిల్లలు పిల్లలు ఏది పోయినా పట్టించుకోరండి. నేను ఫోన్లోకి వెళ్ళిపోతా. నేను చేయడానికి నువ్వు చూడడానికి అది నాయి తప్ప ఎవరైనా చూస్తావు డైలీ. సరే మొత్తం మీద పడ్డట్టు ఉన్నాయి.
కిందికంటే పైకి కట్టున్నావు. చూపి చూపి rakhi చూపి. కిందికి.
ఏ కొట్లాడుతుంది, కొట్లాడుతుంది కానీ ఈసారి పెద్దక్క కొట్లాడుతుంది.
వావ్. చలో అక్కడే
ఇదన్నమాట స్టోరీ. ఎప్పుడైనా మా రెండో ఆడపడుచు కొట్లాడుతుంది మా చిన్న ఆడపడుచుతో, కానీ ఈసారి అయితే మా పెద్ద ఆడపడుచు కింద కట్టమని చెప్పేసి rakhi కోసం అలా జరిగిందనమాట. మధ్యలో నాకు మా వారికి చిన్నగా ఫోన్ కోసం అయ్యింది.
నవ్య మధ్యలో మధ్యలో వస్తుందా?
ఇక ఫైనల్లీ అయితే ఇలా కామెడీ చేసుకుంటూ rakhi సెలబ్రేషన్ అయితే మేము ఇలా కంప్లీట్ చేసుకున్నామండి.
నాకు బొమ్మ rakhi మజా కాదు నిజంగంటే నిజంగంటే అక్క.
మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేసేయండి, ఓకేనా? అలాగే మేమైతే చాలాసేపు నవ్వుకుంటూ స్వీట్స్ తినిపించుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసాము. rakhi అంటే ఓన్లీ మామూలుగా పండుగ కాదండి, అన్నదమ్ముల అక్క చెల్లెల అనుబంధంతో కూడింది కాబట్టి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా దగ్గర ఉంటే తప్పకుండా rakhi అయితే కట్టేసేయండి.
నీట్గా వస్తుంది, నీట్గా వస్తుంది. తినిపి బయటకు వచ్చింది
ఎవ్వరూ మనసులో మనస్పర్ధాలు ఏవి పెట్టుకోకుండా హ్యాపీగా ఉండండి అందరితోటి, ఓకేనా?
తినిపి మా. అటుడు.
ఫైనల్లీ మా చిన్నాడి పడుచు కూడా మాకైతే స్వీట్ తినిపించేసిందండి.
రైట్.
మా చిన్నాడి పడుచు అయితే కలాకండ్ తెచ్చింది మా వారికి, మాకు ఇష్టం అని చెప్పేసి వాళ్ళ కోడలు కూడా పెడుతుంది.
ఇది చూడు అత్తమ్మా. రైట్ పెట్టేసిన.
మా ఇద్దరు కొడుకులు అయితే మిస్ అయ్యారు.
రైట్.
పెద్దోడేమో ఆడుకుంటున్నాడు, అలాగే చిన్న బాబుకైతే ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, వాడు పడుకున్నాడు. ఫైనల్లీ మాకైతే హారతి కూడా ఇచ్చేశారు.
అత్త కొంచెం వెనక మామ అనిపిస్తుంది.
ఏదైనా సాంగ్ పాడండి అంటే సాంగ్ రావట్లేదు వాళ్ళకి, సాంగ్ పాడమంటే పాడలేదు.
దారిపోతుంది దావ దావ వస్తుంది.
ఏదైనా సాంగ్ ఎడిటింగ్ చేసి పెట్టేసుకో అని చెప్పేసి చెప్పారనమాట.
అరే అమ్మాయి పట్టుకో వీడియోలో పడుతుంది మా.
ఇలా లాంగ్ వీడియో పెట్టినప్పుడు సాంగ్ పెట్టడానికి కొద్దిగా కష్టమే అవుతుంది, ఎడిట్ చేయడమే చాలా కష్టం, అందులో సాంగ్ పెట్టాలంటే ఇంకా కష్టమైపోతుంది.
అరే మన ఆమె దీమంటే వీడియోలో పడుతుంది.
సాంగ్ అయితే లేదు కానీ ఎడిట్ చేయడానికైతే వీలు కుదురుతుందని చెప్పానన్నమాట నేను.
జరిగే నా కాలు మొక్కుదా
ఫైనలీ మా rakhi సెలబ్రేషన్స్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయాయి.
వీళ్ళంతా పడుతున్నా డాలి జరుగు డాలి.
మా అక్క వాళ్ళకి ఫైనల్గా కాళ్ళు కూడా మొక్కాము. మన తెలంగాణ పద్ధతి చిన్న పెద్ద తేడా లేదండి, ఆడపడుచు పిల్లలకు కూడా కాలు మొక్కుతాము.
చలో
మా సైడ్ అయితే, మీ సైడ్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి.
ఏ మొక్కు చెప్తున్నది పోయినా మరి
ఫైనల్గా అయితే మేము ఒక గేమ్ అయితే ఆడాము అందరం కలిసి. అప్పుడే మాకు వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది, ఫుల్ రెండు కలిసిపోయాయి అన్నమాట.
వచ్చిందే కావాలని మళ్ళీ.
పిల్లలు పెద్దలం అందరము ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ అయితే ఆడాము.
వీళ్ళైతే మా పెద్ద కోడలు అని చెప్పాను కదా, వాళ్ళ పిల్లలు మా మన్మరాలు మనవళ్ళు అనమాట. ఫైనల్గా వాళ్ళు కూడా rakhi అయితే కట్టేశారు. ఇక మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ అలా పిల్లలు కదా అందరు కలిసి డ్యాన్స్ అయితే చేశారు. డ్యాన్స్ చేశాక మేమైతే అందరము ఇక గేమ్ అయితే స్టార్ట్ చేసాము.
నిజంగా నాన్న అడగొద్దు. మళ్ళీ పట్టుకో, మళ్ళీ పట్టుకో, మళ్ళీ పట్టుకో.
అదేంటో మీరు కూడా చూసేయండి, ఓకేనా? బాయ్ అందరికీ.
అరే మీ అందరికీ అడగండి రా. మమ్మీ కాదు, డాలీ.
చిన్నపిల్లలు కాబట్టి వెంబడే గుర్తుపట్టవచ్చు.
ఇంకొక చెయ్యి, ఒకటే చెయ్యా. ఒక చెయ్యి, రెండు రెండు ఒకటే. ఆహా, మమ్మీ కాదు, దివ్యాకి. మమ్మీ కాదు, లక్కీ. మమ్మీ కాదు, మమ్మీ కాదు. మమ్మీ. సరే, అట్లనే పట్టుకో, చెయ్యి అట్లనే పట్టుకో, అట్లనే పట్టుకో. ఇప్పుతున్నా, ఇప్పుతున్నా. డాడీ. ఓన్లీ చెయ్యి.
ఏ మెల్ల
అందరూ ఆ పిల్లని ఫాలో కావాలి. చల్ అను పక్కన. అను ఓకే.
రాఖీలు చేస్తుండ్రా.
కాదు, అనైతే కాదు, దివ్యానంద ఉంటుంది ఉంటే నెక్స్ట్ ఎవరు?
అవన్నీ చెప్పము.
నువ్వు మామ అత్తమ్మని గుర్తుపట్టాలి మామ, అంతే.
అత్తమ్మ అయితే కాదు.
అట్లా.
పొట్టి Manisha, Chandrakala అను.
అయిపోయింది.
దుర్విష్.
ఆ అక్క చేతులు అలాగ అలాగ ఇస్తారు చూసిన లే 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 రాంగ్ అది.
లేదు మామ, ఒకటే ఇచ్చినా మేము. సరే, ఇంకా సరే.
ఇదొక చెయ్యి, అదొక చెయ్యి.
దాని పైకి అనుకున్నావా?
పప్పి
సరే, ఇప్పుడు లాస్ట్ ఇక.
పొట్టి చంద్రకళ.
దినేష్ పో.
ఇట్లా ఇట్లా అట్లనే. అంటే ఇప్పుడు మనిషి పేరే చెప్పాలి కదా.
ఎవరు చెప్ప అవసరం లేదు.
కాదు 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 కాదు.
ఆడుకుంటే నాకు వచ్చినట్టు ఆడుకుంటాము. ఓవర్ యాక్షన్ చేసి తాళే చెప్తా, ఓవర్ యాక్షన్ చేస్తాను అంతే.
మనీషా.
ఏం బొక్కలు.
Open the door mummy.
అత్తమ్మ. రమేష్ మామ. రమేష్ మామని. ఏ కిందికి పెట్టాను. చింటూ మామ మామ ఆడుతున్నా లేదా?
మా ఇష్టం, ఎందుకన్నా
ఇది మమ్మీ.
అలసిపోదామా అలసిపోదామా.
ఇది నా
చెప్పు మరి ఎవరు?
ఓపెన్ చేయనా? అట్లనే పట్టుకో.
వద్దు, ఓపెన్ కాదు, చెప్పు పేరు చెప్పు.
నవ్వేస్తున్నా వచ్చిందేమో.
సరే నవ్య కది తీసేయి. ఏమో చెప్పండి కరెక్ట్.
ఇది మమ్మీ కదా.
మీరు ఎవరు మాట్లాడుకురు. రెండు రెండు పెట్టురి చేతులు.
మళ్ళీ పైన పెడతావు చేతులు.
అది ఇంతనే అత్తమ్మా, అది ఇంతనే.
ఏళ్ళు మాత్రమే గుర్తు,
ఏళ్ళే ఏళ్ళని పట్టుకొని చెప్పాలి.
మన పాము దాకానే.
Your time started now.
Kittu.
Right. 5, 4, 3, 2, 1.
ఆగురి ఆగురి.
డాని.
దాని అరే
ఉండాలి. నేను ఎవరికైనా.
అంతే అంతే, అవి ఇంతనే.
ఈ వరకే, ఇంకెక్కువ చూడొద్దు చెప్తున్నా మమ్మీ. అంతే అంటున్నా కదా, మన పైకి అంటావు చేతులు.
ఇంత పక్క పక్క చేతనే కదా.
అవ మన పైకి అంటావు.
వదిలేసేత్తమ్మా తెలియకపోతే.
ఓకే, తెలుస్తుంది.
ఆయన వచ్చి ఎవరి పేరు చెప్తానది?
రేణుకక్క, రేణుకక్క కాదా?
రేణుకక్క జరుగు, రేణుకక్కనే జరుగు జరిగింగా.
కాదు కాదు, రేణుకక్క కాదు.
అదే కనిపిస్తలే, మనం కనిపిస్తే చెప్పదా?
మనీషా, మనీషా, మనీషా.
వేరే అనిపిస్తుంది నీ అనుమానం. అక్క, ఒక్క నిమిషం ఆగు, పెద్ద అక్క.
ఆడదాకనే.
రేణుకక్క.
అయ్యా అయ్యా.
గాజు చూసి.
పేరు కరెక్ట్ అయిపోయింది. ఈ నోరు తిప్పుకునే వాడికి అందరినీ తోటి ఆడుకుంటారు. ఇట్లా ఇట్లా రెండు పడితే తెలిసిపోతుంది నీకు.
దివ్య, దివ్య.
మను మను లైన్లోకి వెళ్ళు.
పెద్దక్క, పెద్దక్కైనా?
పెద్దక్కనే పెద్దక్కనే.
మనీషా.
నిజమే.
ఏ ఎవరు? సోని
సోని సోని.
కాదా? పెద్దక్క ఇందాక చెప్పింది కదా.
మా
అట్లేం చేస్తామా?
నా మొహం అంతా ప్యాక్ చేసిరేంటి మీరు?
అంతే అంతే
చెప్పు చెప్పు మరి చెప్పు తల్లి.
చెప్పొత్తమ్మా.
అసలు ఇక్కడ వీడియో నడుస్తుంది, నా మొహం ఏ ఇప్పుడు ఎందుకు?
బిగ్ బాస్ కూడా టైం చేయలేదు. అది బిగ్ బాస్ ఎట్లా వస్తుంది చూడండి.
తీసేసారు, లేకపోతే తీసేసారు.
మీరే ఎవరు కోటీశ్వరులు?
నేను పెద్దక్క అనుకుంటున్నా.
దా పెద్దక్క.
తీసేసారు, తీసేసారు. అత్తమ్మ ఎంతసేపా?
మనీషా, మనీషా.
మనీషనే.
పెద్దక్క, పెద్దక్కనే.
పెద్దక్క, రా పెద్దక్క.
పెద్దక్కనే.
నిజానికి నేను అనుకున్నంత ఈజీ అయితే కాదండి గేమ్ అయితే. కళ్ళకు అయితే గంతలు అయితే కట్టేసుకున్నా, ఇంతమంది చెప్తున్నారు నేను చెప్పలేనా, నేను గుర్తుపట్టలేనా వీళ్ళని అని చెప్పేసి కళ్ళకు గంతలు కట్టుకున్న తర్వాత నాకు అర్థమైందనమాట.
దగ్గర పెట్టత్తమ్మా. అయిపోయింది అత్తమ్మా.
చూసే వాళ్ళకు చాలా సింపుల్గా ఉంది, ఎవరైనా చెప్పేయచ్చులే అని అనుకుంటారు, కానీ లేదండి, చాలా టఫ్ ఉంది గేమ్ అయితే. మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఫ్యామిలీతోటి ట్రై చేయండి. నిజంగా మేమందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా పిల్లలు గేమ్ ఆడి అలాగే డ్యాన్స్ చేసి అందరు అలసిపోయారు. ఫైనల్గా అయితే మేము అందరం కలిసి ఫుడ్ అయితే తినేస్తున్నాము. ఓకేనా, బాయ్ అండి అందరికీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ అందరికీ.